అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూస్తున్నది మనం వేటలపాలెం చెల్లయ్యమ్మపేట నుండి శ్రీకృష్ణ యాదవ్ గారి కోలాటం బ్యాచ్ సామర్లకోటలో ఉన్న స్వయంభు శ్రీ రుక్మిణీ సమేత శ్రీ పాండురంగ స్వామి వారి దేవాలయంలో ఈ అందమైన కోలాటాన్ని ప్రదర్శించారు. ఈ కోలాటంలో భక్తి, కళ, సాంప్రదాయం అన్నీ ఒకటిగా కలిసి మన మనసులను హత్తుకుంటున్నాయి. స్రవంతిలా నడిచే తాళబద్ధమైన అడుగులు, పరస్పర సహకారం, సమూహ ప్రదర్శన ఇవన్నీ ఈ కోలాటంలో మిళితమై అద్భుతంగా కనిపిస్తున్నాయి. భక్తుల సమక్షంలో దేవాలయం పరిసరంలో ఆడిన ఈ కోలాటం ఆ భక్తి వాతావరణాన్ని మరింత పుష్టిగా చేసింది. ఇప్పుడు ఆ కోలాట దృశ్యాలని కలిసి మనము ఆనందిద్దాం. చూస్తున్నారు కదా, ఇలాంటి కోలాట ప్రదర్శనలు మన గ్రామీణ సాంప్రదాయాలు, మన భక్తి భావాలు, మన మట్టికి చిహ్నంగా నిలుస్తాయి. ఇవి మనందరం గర్వపడాల్సిన విషయాలు.
భక్తిలో కలిసిన కళ, కళలో ప్రత్యక్షమైన భక్తి, ఇదే ఈ కోలాటంలో మనం చూసాం. మన పల్లె సంస్కృతి ఎంత గొప్పదో, మన సాంప్రదాయాల లోతులు ఎంత విలువైనవో ఈ దృశ్యాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాయి. వేట్లపాలెం చెల్లయ్యమ్మపేట నుండి వచ్చిన ఈ కోలాట బృందం స్వయంభూ శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి సన్నిధిలో ఈ కళసేవ చేసి ఆ భక్తి వాతావరణాన్ని మరింత మంగళమయం చేశారు. ఇలాంటి సాంస్కృతిక కళారూపాలు మన సామాజిక చైతన్యం, మన భవిష్యత్తు తరంకి అందేంత ఉత్తమమైన వరం. వాటిని మనం గౌరవించాలి, ఆదరించాలి, ప్రపంచానికి పరిచయం చెయ్యాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.